మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే 12 నుండి 31 వరకు ఉచిత సంతాన శిబిరం.
ఆ నదంతా బంగారమే, ఎక్కడో కాదు, మన భారతదేశంలోనే. ఎంతైనా తెచ్చుకోవచ్చు, ఎవ్వరు ఏమీ అనరు, కాస్త ఓపికంటే చాలు. ఏంటి మన భారతదేశంలో బంగారం దొరికే నదా? ఎక్కడా చెప్పండి, టక్కున వెళ్ళి ఓ 10 కిలోలు బ్యాగ్లో వేసుకుని వచ్చేస్తా, అప్పులైనా కట్టుకోవచ్చు అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి. ఆ నది ఏంటో, అక్కడ బంగారం ఏంటో మీకే తెలుస్తుంది. ప్రజెంట్ ప్రతి ఒక్కరి చూపు బంగారంపైనే ఉంది. రోజు రోజుకు బంగారం రేటు పెరిగిపోవటం ప్రతి ఒక్కరిని కలవరపెడుతోంది. అప్పట్లోనే బంగారం కొనేసి ఉంటే అదిరిపోయేది అని అనుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయితే భారతదేశంలోని ఓ నదిలో మాత్రం కుప్పలు కుప్పలుగా బంగారం దొరుకుతుందట. మరి అదెక్కడో చూద్దాం. అది జార్ఖండ్లోని సువర్ణరేఖ నది. ఈ నది చూడటానికి నార్మల్గానే ఉంటుంది, కానీ ఇందులో టన్నుల కొద్ది బంగారం ఉంది అంటే నమ్ముతారా? నమ్మాల్సిందే, నమ్మి తీరాల్సిందే. రాంచీ నుంచి పశ్చిమ బెంగాల్లోని ఒడిస్సా గుండా ప్రవహిస్తున్న ఈ నది 474 కిలోమీటర్ల పొడవు ఉండగా ఇందులో అక్కడక్కడ బంగారం దాగుంది. ఈ బంగారాన్ని అక్కడ నివసిస్తున్న వారు తెచ్చుకుని అమ్ముకుంటూ ఉంటారు. దాంతో వచ్చిన డబ్బులతో వారి ఖర్చులు పోనిచ్చి హ్యాపీగా ఉంటుంటారు. ఇంత బంగారం దొరికితే అక్కడి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదా అంటే ఎస్, తీసుకుంటున్నాయి. అసలు నదిలో బంగారం ఎలా వస్తోంది అనే దానిపై 2012లో కేంద్ర ప్రభుత్వం రెండు వేర్వేరు సంస్థలకు బాధ్యతలు అప్పగించింది. అయితే ఆ రెండు సంస్థలు నది ప్రవహిస్తున్న దారి గుండా ఎలాంటి గని కనుగొనలేకపోయారు. దీంతో ఆ బంగారం ఎలా వస్తుంది అనేది ఇప్పటికీ తెలియదు. కాగా ఈ ప్రాంతంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు ఆంక్షలు విధించినా ప్రజలు వాటిని పట్టించుకోవట్లేదు. వారికి కావాల్సినంత బంగారం తీసుకుని జీవనం సాగిస్తున్నారు. అసలు ఈ బంగారం ఎలా దొరుకుతుంది, ఎలా ఉంటుంది అనే విషయానికి వస్తే వారికి దొరికే బంగారం బియ్యం, ధాన్యం కంటే చిన్నగా ఉంటుంది. అంటే ఇసుకలో కలిసిపోయినట్లుగా ఉంటుందన్నమాట. ఇసుక కూడా బంగారం రంగులో ఉండడంతో అందులో నుంచి బంగారాన్ని కనుగొనడం చాలా కష్టతరం. కాగా వర్షాకాలం తప్పితే మిగిలిన అన్ని కాలాల్లోనూ ఆ ప్రాంతంలో బంగారం దొరుకుతుంది. వర్షాకాలంలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో చుట్టుపక్కల ప్రాంతాల వారు అక్కడికి వెళ్ళటానికి భయపడతారు. కాగా నది ఒడ్డున ఉన్న ఇసుకను జల్లెడ పడుతూ బంగారాన్ని వెతుకుతారు అక్కడి వాళ్ళు. ఇందుకు చాలా ఓపిక ఉండాలి. ఇసుక మెరుస్తూనే ఉంటుంది, అలానే బంగారం కూడా మెరుస్తూ ఉంటుంది. దీంతో రెండిట్లో ఏది బంగారం అని వెతుక్కోవటానికి చాలా సమయం పడుతుంది. అందుకే అక్కడి వాళ్ళంతా వర్షాకాలం తప్ప మిగతా సమయం అంతా నది ఒడ్డునే ఉండి బంగారాన్ని వెతుకుతారు. దాన్ని అమ్ముకుని సొమ్ము చేసుకుంటారు. దాంతో జీవనం సాగిస్తారు.
ఇదంతా తెలుసుకుని ఇప్పుడు మీకు కూడా సువర్ణరేఖ నది వెళ్ళిపోవాలనుంది కదూ? నాకైతే అలాగే ఉంది. ఏదేమైనప్పటికీ అక్కడి ప్రజలకు ఇది గోల్డ్ లక్ అనే చెప్పాలి. ఇక్కడ వేలు లక్షలు పెట్టి కొనే బంగారం కాస్త ఓపికతో వెతికితే అక్కడి వారికి దొరికేస్తుంది. ఇదే మన దగ్గర ఉంటే పరిస్థితి ఎలా ఉండేదంటారు? కామెంట్స్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.